Eroje sriramanavami. ఈ రోజున ఇంటి gummaniki ఈ ఒక్క ఆకు కడితే చాలు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి gummaniki ఈ ఒక్క ఆకుని కట్టి చూడండి. సకల సమస్యలు దూరమైపోయి సకల సంపదతో ఆనందంగా జీవించగలుగుతారు. ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. మనకు తెలియకుండానే మన చుట్టూ అనేక రకాల సమస్యలు అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో మనం బయటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మనతో పాటు చెడు గాలి అనేది వస్తూ ఉంటుంది. ఆ చెడు గాలి అనేది ఇల్లంతా వ్యాపించి మనకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం కలగదు. అంతేకాకుండా సంపాదించిన సంపాదన అనేది మనకు తెలియకుండానే వృధా ఖర్చుగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఇక అంతేకాకుండా అనారోగ్య సమస్యలతో ఎన్నో రకాలుగా డబ్బు అనేది ఖర్చయిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు sriramanavami అంటే అద్భుతమైన రోజు. ఈ శోభకృత్ నామ చైత్రశుద్ధ నవమి అనేది అద్భుతమైనదిగా పరిగణించబడింది. ఎందుకంటే ఈ సంవత్సరం ఉగాది తరువాత, ఉగాది తరువాత అంటే ఈ సంవత్సరం పేరు శోభకృత్ నామ సంవత్సర్. అంటే ఈ సంవత్సరంలో చైత్రశుద్ధ నవమి అనేది వచ్చింది. ఈ నవమి అనేది చాలా అద్భుతమైన రోజు. ఎందుకు అంటే శ్రీరాముడు జన్మించిన రోజు చైత్రశుద్ధ నవమి శుక్లపక్షం. అలానే శ్రీరాముడి వివాహమైన రోజు కూడా చైత్రశుద్ధ నవమి. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు అనేక కష్టాలను ఎదుర్కొని దశరథుడు అయిన తండ్రి మాటను విని పద్నాలుగు సంవత్సరాలు వనవాసంలో ఉండి తరువాత రావణాసురుడిని ఓడించి అంటే యుద్ధంలో ఓడించి ఆ తరువాత పట్టాభిషిక్తుడు అయ్యాడు. సీతా సమేతంగా అయోధ్యకి వచ్చి పట్టాభిషేకాన్ని స్వీకరించాడు. ఆ తరువాత శ్రీరాముడు అయోధ్య నగరాన్ని ఎంతో ఆనందంగా పరిపాలించేవాడు. అయోధ్య నగరంలో తమ ప్రజలకు ఎలాంటి కష్టాన్ని రాకుండా ఎంతో బాగా చూసుకునేవాడు. అంతేకాకుండా శ్రీరాముని యొక్క పాలనలో వర్షాలు కూడా సకాలంలో పడుతూ పంటలు బాగా పండుతూ ఆర్థికంగా కూడా ఎంతో బాగుండేవారు. ఆనాటి కాలంలో శ్రీరామరాజ్యం అంటే ఆనందాల హరివిల్లు అని అనుకునేవారు. అంతేకాకుండా శ్రీరాముడు ఉన్న చోటు ఎక్కడ కూడా కష్టం బాధ అనేది లేకుండా చూసేవారు. తమ రాజ్య పరిపాలన అంటే అది ఊహకి కూడా అందనంత ఆనందంగా ఉండేది. ఇక అన్ని విజయాలు సాధించిన అద్భుతమైన రోజు నవమి, చైత్రశుద్ధ నవమి. ఈ రోజునే అన్నీ కూడా విజయాలు సాధించి అంటే తమ జీవితంలో అన్ని రకాల కష్టాలను ఎదుర్కొని విజయాన్ని సాధించిన రోజు ఈ చైత్రశుద్ధ నవమి. కాబట్టి ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా కూడా మన జీవితంలో కూడా అంతే ఆనందాలు ఉంటాయి అని ఖచ్చితంగా తెలుసుకోవలసిన విషయం. అందుకే sriramanavami రోజు ఏదైనా కొత్తగా ప్రారంభించాల్సింది కూడా ప్రారంభిస్తే అందులో అద్భుతమైన విజయం కలుగుతుంది అనడంలో సందేహమే లేదు. sriramanavami అంటే ఈరోజు సీతారాముల కళ్యాణాన్ని అలానే శ్రీరాముడి జన్మదినాన్ని కలిపి ఎంతో ఘనంగా ఈరోజు ప్రతి శ్రీరాముడి ఆలయంలో ఘనంగా ఉత్సవాలను నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపిస్తూ ఉంటారు. అయితే ఈరోజు సాయంకాలం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి gummaniki ఈ ఆకుని కట్టడం వల్ల సకల దేవతల యొక్క దీవెనలతో పాటు శ్రీరాముడు అలానే సీతాదేవి యొక్క దీవెనలను కూడా పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ ఆకులు అనేవి శ్రీరామచంద్రుడికి అతి ప్రీతికరం అని మన శాస్త్రంలో చెప్పబడింది. అంతేకాకుండా ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా, అంటే శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ఆకు ఆకులను మీ ఇంటి gummaniki కట్టడం వల్ల అటు లక్ష్మీదేవి సంపదను ఇస్తుంది, ఇటు ఈ ఆకుల నుండి వచ్చే వాయువు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆరోగ్యం ఒకటి ఉంటే చాలు సంపదని సంపాదించుకోవడానికి మంచి బుద్ధి, బలం, ఆయుర ఆరోగ్యాలు ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాము జీవితంలో. అయితే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను కూడా ఖచ్చితంగా పొందగలుగుతాము. మన ఇంట్లోకి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా సింహద్వారం నుండే లోపలికి వస్తుంది. అందువల్లే ఈ ఆకులను గనుక మీ ఇంటి gummaniki కట్ట కట్టారు అంటే మీ ఇంట్లోకి చెడు అనేది అస్సలు ప్రవేశించదు. మనం బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు మనతో వచ్చే చెడు గాలిని కూడా ఆ ఆకులు అనేవి పీల్చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి మంచి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వడం జరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఇంట్లో గొడవలు, చికాకులు అనేవి ఉండవు. పాజిటివ్ ఎనర్జీ అంటే మన మనస్సుని అలానే మన యొక్క బుద్ధిని చాలా ప్రశాంతంగా ఉంచుతుంది. అందువల్ల పాజిటివ్ ఎనర్జీ కోసం మనం ఇంటి gummaniki ఇవి కట్టుకోవాలి. అలా కట్టడం వల్ల మన థింకింగ్స్ అనేవి కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. ఏదైనా ఆలోచించేటప్పుడు చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతాము. అందుకే ప్రతి పనిలో తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాము. ఇక అంతేకాకుండా దైవశక్తిని అలానే డబ్బుని కూడా ఆకర్షింపజేస్తాయి. ఈ sriramanavami రోజు సీతారాముల కళ్యాణంలో సకల దేవతలు కూడా తమ యొక్క ఆశీర్వాదాన్ని అందించడానికి భూలోకానికి వస్తారు అనే మాట కూడా మనకు శాస్త్రంలో చెప్పబడింది. అందుకే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి చాలా అద్భుతమైన అవకాశం. అందుకే ఈరోజు మీ ఇంటి gummaniki ఈ ఆకుని కట్టుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. ఇంతకీ ఆ ఆకులు ఏంటి అంటే రావి ఆకులు, మామిడాకులు. రావి ఆకులు అనేవి రావిలో ఆక్సిజన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని చెట్లల్లోకెల్లా రావి చెట్టు ఆక్సిజన్ని ఎక్కువగా అందిస్తుంది అని సైన్స్ పరంగా నిరూపించబడినది. అందుకే మనకు అత్యధికంగా ఆక్సిజన్ విడుదలయ్యే చెట్టు ఏది అంటే అది రావి చెట్టే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రావి చెట్టు ఆకులను ఇంటి gummaniki కట్టడం వల్ల మనకు కావలసినంత ఆక్సిజన్ని అందుతు అందజేస్తుంది. అంతేకాకుండా మన ఊపిరితిత్తులు అనేవి చాలా నీట్గా ఉంటాయి, శుద్ధి చేయడం జరుగుతుంది. అంటే మన ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన మలినం అనేది మనకు రావి చెట్టు ఆకుల నుండి పీల్చుకునే గాలి ద్వారా లోపలికి వెళ్ళిపోయి తర్వాత అదంతా కూడా మలినం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అందువల్ల ఊపిరితిత్తులు చాలా నీట్గా క్లియర్గా ఉంటాయి. కాబట్టి మనకు శ్వాసకు సంబంధించిన ఎలాంటి వ్యాధులు కూడా రావు. ఇక అంతేకాకుండా మనకు ఆరోగ్యా ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా కలగజేస్తుంది. రావి చెట్టు అంటే దైవ చెట్టుగా కూడా మనం భావిస్తూ ఉంటాము. రావి చెట్టుకి సకల పూజలు చేస్తూ ఉంటాము. తీరని కోరికలు సైతం తీరుతాయి రావి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటే. రావి చెట్టు రావి చెట్టుని మనం ఎన్నో రకాలుగా పూజిస్తూ ఉంటాము. ఒక్కొక్క రకంగా పూజిస్తే ఒక్కొక్క రకమైన ఫలితం కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రావి చెట్టు అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో అద్భుతమైనదిగా నిరూపించబడినది. కాబట్టి ఈ రావి చెట్టు ఆకులను మనం తీసుకొని వచ్చి సాయంకాలం ఆరు దాటిన తర్వాత అంటే ఆరు ముప్పైకి మీ ఇంటి gummaniki కట్టుకోండి. ఈ ఆకుతో పాటు మామిడి ఆకులను కూడా మీ ఇంటి gummaniki కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల సకల సంపదలతో మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఆర్థిక సమస్యలు లేకుండా జీవించగలుగుతారు.